పాతికేళ్లపాటు తిరుమల అన్నప్రసాదం, లడ్డూ ప్రసాదాల నాణ్యతలో ఎలాంటి లోపాలకు ఆస్కారం లేకుండా చర్యలు చేపట్టామని TTD మాజీ ఈవో శ్యామలరావు తెలిపారు. TTD నుంచి బదిలీ అయిన ఆయన విధి నిర్వహణలో సహకరించిన TTD అధికారులు, ఉద్యోగులకు కృతజ్ఞతలు తెలిపారు. 14 నెలల కాలంలో తిరుమలలో ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చామని చెప్పారు. శ్యామలరావుకు TTD ఉద్యోగులు, అర్చకులు, ఆలయ సిబ్బంది ఘనంగా వీడ్కోలు పలికారు. TTD ఈవోగా తనకు అవకాశం కల్పించిన సీఎం చంద్రబాబుకు శ్యామలరావు కృతజ్ఞతలు తెలిపారు.
ఈ గత 14 నెలల్లో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చాం. భక్తుల సౌకర్యాలు మెరుగుపరచడం, అలాగే ఈ ప్రాంతం యొక్క పవిత్రతని కాపాడడం, అలాగే పెంపొందించడం, అలాగే ఎన్నో కార్యక్రమాలు వచ్చే 25 సంవత్సరాల వరకు వెనక చూసుకోవాల్సిన అవసరం లేకుండా లడ్డూ ప్రసాదాల విషయంలో కానీ, ప్రసాదాల విషయంలో కానీ, అన్నప్రసాదాలు, అన్నదానం, క్యూ లైన్ మేనేజ్మెంట్, అలాగే ఎన్నో కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అలాగే ఎన్నో సంస్కరణలు కూడా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అలాగే ఎన్నో కార్యక్రమాలు బోర్డు ద్వారా అనుమతులు పొంది ఇక్కడ అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా భవిష్యత్తులో వచ్చే అధికారులు తప్పకుండా వాటిని టేకప్ చేసి ఇవి సంపూర్ణంగా సంపూర్తి చేస్తారని ఆశిస్తున్నాను.